శ్రీ గణపతి చేనేత సహకార సంఘానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన 3.85 కోట్ల బకాయిలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ సంఘ సభ్యులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష 7వ రోజుకు చేరింది. రాష్ట్ర చేనేత సహకార సంఘం నాయకుడు పంపన రామకృష్ణ శనివారం రోజు కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో దీక్ష శిబిరాన్ని సందర్శించి చేనేత కార్మికులకు సంఘీభావం తెలిపారు. ఆయన మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం సమయంలో నేతన్న పథకం ద్వారా ఏడాదికి 24,000 అందడం వల్ల కుటుంబాలకు కొంత ఆర్థిక భరోసా లభించిందని గుర్తు చేశారు.
అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 18 నెలలు అవుతున్నా చేనేత రంగానికి సంబంధించిన ఏ పథకం అమలు చేయలేదని రామకృష్ణ విమర్శించారు. 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన నేతన్నలకు ఏడాదికి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వంటి హామీలు అమలు కాని దశలో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. అంగర శ్రీ గణపతి చేనేత సహకార సంఘానికి న్యాయబద్ధంగా రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని, అలాగే ఎన్నికల హామీలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చేనేత రంగం సంక్షోభంలో ఉందని, ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే నేత కార్మికుల కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని రామకృష్ణ హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో మత్స్యవీర గన్నేశ్వరరావు, తేలు సత్యనారాయణ, గుడిమెట్ల శివరామకృష్ణ, మీసాల బాలాజీ, షలా వీర్రాజు, గుండారపు సత్యనారాయణ, షలా కోటేశ్వరరావు తదితర గ్రామ చేనేత సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంగర గణపతి చేనేత సహకార సంఘానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మరి చేనేత సహకార సంఘ సభ్యులు ఈరోజు అంగర చేనేత సహకార సంఘం దగ్గర నుంచి సుమారు 8 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు చేనేత కళాకారులు. అంటే మరి రిలే నిరాహార దీక్ష చేయడానికి కారణం వాళ్ళ కడుపు మాడి తినడానికి తిండి లేక, మజూరీ లేక, చేతి నిండా పని లేక ఈవేళ వాళ్ళ రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. అంత దుస్థితిలో ఉంది ఈవేళ. నేను ఒకటే చెప్తా ఉన్నాను, చాలా బాధగా ఉంది ఈవేళ ఇక్కడికి వచ్చినందుకు. ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే చేనేత వ్యవస్థను పట్టించుకునే నాయకుడు ఇప్పటి వరకు లేడు. ఇది మన దుస్థితి, దురదృష్టం అన్నమాట. ఈవేళ చెబుతూ ఉంటారు పెద్దలు, రైతాంగం తర్వాత అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమ. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు విడుదల చేస్తూ ఉంటాయి. చేనేతకి వందల కోట్ల రూపాయలు కూడా విడుదల చేసి ఆదుకునే పరిస్థితి లేదు. మన స్వతంత్రం వచ్చాక ఏదన్నా చేనేతకు స్వర్ణయుగం ఉందంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వంలోనే. ఎందుకంటే జనతా వస్త్రాలు ప్రవేశపెట్టి ఆ రోజుల్లో సుమారు 20 సంవత్సరాలు మరి ఉపాధి ఇచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. తదుపరి ప్రభుత్వాలు చూసాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చూసాం, తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చూసాం. గుడ్డులో మెల్ల రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో 110 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి కొంత సొసైటీల్ని ఊపిరి పీల్చుకునేలా చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తదుపరి మరలా టీడీపీ గవర్నమెంట్ వచ్చింది 2019లో. 2019లో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన 5 సంవత్సరాల్లో కూడా చేనేతకి ఏమీ చేయలేని పరిస్థితి. కానీ 2019 ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది, చేనేతలకి పూర్వం ఉన్న పథకాలన్నీ కూడా మా ప్రభుత్వం వస్తే మేము అమలుపరుస్తాము అని జీవోలు, కొన్ని జీవోలు మరి ఆయన ఇవ్వడం జరిగింది. అలాగే పూర్వం థ్రిఫ్ట్ ఫండ్ పథకం ఉండేది. థ్రిఫ్ట్ ఫండ్ పథకం దాన్ని అమలుపరుస్తాం. యార్న్ సబ్సిడీ 20 నుంచి 40% యార్న్ సబ్సిడీ కూడా మరి ఇస్తాం. అలాగే రిబేట్ వస్త్రాల మీద రిబేట్ 20 నుంచి 30% రిబేట్ ఇస్తాం. అనేక పథకాలు మరి 2019లో మరి చంద్రబాబు నాయుడు గారు జీవోలో చాలా జీవోలు ఇవ్వడం జరిగింది. మీ పేపర్లో కూడా ఇస్తాం మీకు మరి ప్రెస్ సోదరుని. తదుపరి అంటే మా దౌర్భాగ్యం మేము చెప్పుకోవాలంటేనే కానీ తెలియదు చేనేత వ్యవస్థ ఏంటనేది. చేనేతలో కార్మికుడు కార్మికుడిగానే ఉంటున్నాడు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటున్నారు, ఉన్నవాళ్ళు కార్మికుడు పట్టించుకోరు, కార్మికుడికి బాధ ఎవరికి తెలియదు. ఈవేళ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి చేనేతలకి 24,000 రూపాయలు నేతలు నేస్తామని 24,000 రూపాయలు మరి ఆయన ప్రకటించడం జరిగింది. కానీ ఇందులో కూడా మనం ఒకటి మనం ఎత్తుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, నేను నోటల్ క్యాండిడేట్ని, నేను ఒక చేనేత కుటుంబానికి చెందిన వ్యక్తిని. 24,000 ఇచ్చారు తప్ప వాళ్ళకి చేతి నిండా పని లేదు. ఆ రోజుల్లో కూడా యార్లు కానీ నూలు కానీ అనేక విపరీతంగా పెరిగిపోవటం వల్ల చేతి నిండా నేత లేదు. ఏం అవసరం లేదు, మీరు ప్రభుత్వాలు మాకు ఏమి చేయక్కర్లేదు, చేతి నిండా పని ఇస్తే చాలు. సంవత్సరానికి 24,000, సంవత్సరానికి నెలకి 24,000 సంపాదించుకునే పరిస్థితి చేనేత కార్మికులకి ఇస్తే మాకు చాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు 2024 వచ్చింది, 2024 ఏళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతా ఉంది. చేనేతకి ఏం చేశారు మీరు? ఏమీ చేయలేదు. మీరు చేనేత దినోత్సవం రోజున 200 జీవో నెంబరు 31 చేనేత మగ్గానికి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. అలాగే చేనేత కార్మికుడికి ప్రతి సంవత్సరం 25,000, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో 24,000 ఇస్తే ఇంకొక 1000 ఎక్స్ట్రా ఇచ్చి 25,000 ఇస్తా ఉన్నారు. చాలా సంతోషపడ్డాం చేనేత కార్మికులు మేమందరూ కూడా. కానీ ఎలక్షన్ అయి 18 నెలలు అవుతా ఉంది, ఈ రోజు కూడా అమలు అయ్యే పరిస్థితి లేదు. అంటే ఏంటి ఇక్కడ అసలు చేనేత వ్యవస్థ ఏంటి అంటే మనం ఒక ఓట్ బ్యాంక్ అయినా చూసుకుంటున్నారా? మా వ్యవస్థ, మా పరిశ్రమను మీరు పట్టించుకోరా అని ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 127 కోట్ల రూపాయలు ఈవేళ రుణమాఫీ చేయవలసిన పరిస్థితి ఉంది. ఇదే ఇచ్చారు జీవో, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన జీవో ఇవాళ కూడా మరి అమలుపరచలేదంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో చేనేత వ్యవస్థ ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా 800 చిల్లర సొసైటీలు ఉంటే ఈ జిల్లా వ్యాప్తంగా 48 సొసైటీలు ఉన్నాయి. ఈ 48 సొసైటీల్లో సుమారు మహా ఉంటే 4-5 చోట సొసైటీలు, అంగర, అలాగే పులగొత్త, అసలబాద, అలాగే కొన్ని 4-5 సొసైటీలే ఉన్నాయి తప్ప కొంతవరకు తక్కువ సొసైటీలు తాళలేసుకునే పరిస్థితుల్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ ఉన్న సొసైటీల్లో కూడా పరిస్థితి ఎలా తయారైందంటే 6 నెలలు బట్టి ఇక్కడ సొసైటీ మరి చేనేత కార్మికులకి మజూరీ లేదంటే మరి సిగ్గుపడవలసిన పరిస్థితి ఉంది. 5 ఏమిటంటారు కార్మికులు, 5 నెలలు బట్టి సుమారు 43, 45, 43 లక్షలు సుమారు మరి ఈ సొసైటీలో పనిచేస్తున్న వేవర్స్కి అంటే చేనేత కార్మికుడికి 5-6 నెలలు బట్టి మీరు మరి మజూరీ ఇవ్వలేదంటే వాళ్ళు ఏం తింటారు? గట్టిగా తిని బతుకుతారు. ఆత్మహత్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? దీనివల్ల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి కళ్ళు తెరవాల్సిన బాధ్యత గవర్నమెంట్ కి, ప్రభుత్వానికి ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. 3 కోట్ల చిల్లర, 3,85,18,299 రూపాయలు ప్రభుత్వాల నుంచి రావాల్సింది ఉంది.
అంటే ఆప్కో నుంచి అయితే కోటీస్ వెళ్తుంది. యాన్ సబ్సిడీ 73 లక్షలు, థ్రిఫ్ట్ ఫండ్ 61, 20%, 30%, 20%, 30% రిబేట్ 88 లక్షలు, అలాగే పావులా వడ్డీ 61 లక్షలు. ఈ సొసైటీ 3,85,00,000, 3,85,00,000 సుమారు అంటే 4 కోట్లు ఉంది. అంటే ఈ సొసైటీ ఏమైనా నడగలదా? ఇంకెంత బట్టి బాకీ ఉంటాయి? ఏంటి అసలు చేనేత వ్యవస్థ ఎక్కడికి పోతా ఉంది? ఈ కూటమి ప్రభుత్వాన్ని సూటిగా మేము అడుగుతా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం సూటిగా అడుగుతా ఉన్నాం. ఈ 18 ఏళ్ళలో ముఖ్యంగా సొసైటీకి పాలకవర్గం లేదు. సొసైటీకి పాలకవర్గం ఉంటే ఈ పాలకవర్గం ద్వారా కొంత అమౌంట్ డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి కూడా సొసైటీలో కొంత అమౌంట్ ఉన్నా సరే దాన్ని డ్రా చేసుకునే పరిస్థితి కూడా పాలకవర్గం ఉంటే వాళ్ళకి ఎంతో కొంత రూపాయి ఇచ్చింది, పావులో పావులు వచ్చింది, 10 పైసలు ఇచ్చి సొసైటీలు రన్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ పాలకవర్గం లేకపోతే కూడా చాలా దుర్మార్గమైన పరిస్థితి ఉంది. ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి కారణం ఒకటే, ఈ సొసైటీని ఒకటి దృష్టిలో పెట్టుకునే కాదు, ఈ జిల్లాలో ప్రతి సొసైటీ పరిస్థితి ఎలా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా సొసైటీ పరిస్థితి ఎలా ఉంది. మీరు దయచేసి మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మా కడుపు మండిందంటే రోడ్డు మీద పరిస్థితి కూడా, రోడ్డు మీద పడే పరిస్థితి కూడా వస్తుంది. అంగర్ సొసైటీయే దీనికి కారణం. 5 నెలలు 6 నెలలు బట్టి మనం మరి వాళ్ళకి ఏమీ లేక మజూరులు లేకపోతే ఏం చేస్తారు? 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీలు తెచ్చుకొని తింటున్నారు. అసలు కనీసం మనం ఆలోచించే పరిస్థితి ఉందా అని ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది, స్థితిగతులు చూడటం జరిగింది. ఈ రోజు రేపు 2 రోజులు మరి ఎమ్మెల్యే గారు కూడా ఊళ్ళో లేరట, ఆయన కూడా ఆయన నోటీస్ కూడా వెళ్తుంది. ఇక లోకల్గా ఉన్న జనసేన నాయకుల నోటీసులు కూడా ఎన్ని ఎవరు ఏమి బెదిరించినా బెదిరిపోయే వ్యక్తులు అయితే కాదు. నేను ఒకటే సూటిగా చెప్తా ఉన్నాను, ఈ 2-3 రోజులు చూస్తా అవసరమైతే రోడ్డు ఎక్కే పరిస్థితి వస్తుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.